Hello everyone, welcome back to my new blog. And ఇంకా ఇవాళ అయితే లక్కీ తల్లిని అయితే హాస్పిటల్ తీసుకెళ్తున్నాము. ఇంకెందుకు ఏంటిది అనేది డాక్టర్ దగ్గరికి వెళ్ళాక మీకే తెలుస్తుంది. సో ఇదిగో లక్కమ్మ, హాయ్ ఏం తింటున్నావు ధీరజ్?
హాయ్. బ్రెడ్ పనీర్.
నిన్నటి పన్నీర్ కర్రీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెడితే ఆ కర్రీలు కర్రీ విత్ బ్రెడ్ కలుపుకొని తింటుండు ధీరజు. అక్కని తీసుకెళ్దాం, లైట్ అయిపో ముంగట రూమ్లో. తింటావా లక్కీ? క్యారెట్ తింటావా? ఇది చూడు లక్కమ్మ, పోయిపోదమ్మా. నైట్ ఎయిట్ అవుతుంది ఇప్పుడు టైం. ఆయన ఈ టైంలో అయితేనే ఫ్రీ ఉంటాడు. ఒకరోజు నేను luckyని వదిలేసి వెళ్ళినా చూసిరా, నా డాక్టరే అన్నమాట. కొంచెం అటు ఇటు మంచిగా చూసేది ఆయనే కాబట్టి ఈ టైంలో అయితే ఎవరు మంది ఉండరు అని చెప్పేసి. రోజు లాక్ చేసిన బిడ్డ
ఏ చేస్తున్నా?
ఉంటావా మరి నువ్వు ఇంట్లో ఉంటావా?
నేను ఎందుకుంటా, నేను పానీపూరి తిన్నాను కదా.
పై తింటే కట్ చేయి. కూర్చున్నబెట్టి ముంగడ కూర్చు ముంగడ కూర్చున్నట్టు ధీరజ్ దాన్ని లోపల నూకురా, అది లూసి వచ్చేసింది.
దీన్ని పంపి దీన్ని పంపి.
అవో లూసిదా
డాక్టర్ कैमरे में देखते, सिर्फ देखते कैमरे।
ఇట్రా, ఇటు కూర్చోద్దా ధీరజ్, ఇట్రా. ధీరజ్ కూడా అట్లా ఇంజక్షన్ ఇప్పియాలి ముక్కుల.
ఏమైంది?
ఇప్పిద్దామా?
సర్ది ఉందా ఏమైనా?
సర్ది కొంచెం ఉంది.
అయితే ఏం
ఫీవర్ ఏమైనా ఉందా?
ఫీవర్.
కొంచెం డల్ అయితే ఉంది సార్.
ఫీవర్ కొంచెం. నీ పేరు luckyనా? ముక్కు
నేను ఒకరోజు మొన్న
ఆమెకి ఏం తెలియదు.
లైట్ పెట్టింది.
చెప్పాను కదా సార్, నేను ఒకసారి వచ్చాను మొన్న, స్పెషల్ కిడ్ ఉందని చెప్పాను కదా ఈ ఆఫీస్.
అవును చెప్పారు. రైట్ రైట్.
ఇంకేం చెప్పలేదు అన్నట్టు, ఇంకేం మాటలు ఏం
ఓకే, చేతులు పట్టుకో. ముక్కు ముక్కు చూపి ఒకసారి, ముక్కు
ఉమ్,
మనమే దొరకబడ్డాం, ఏది చూపి
ముక్కు చూపి. ఓకే, మైల్డ్ కంజెస్టెడ్, మెలట్ లైట్ చేసింది. సర్ది ఉందమ్మా, రెడ్ అయింది.
ఉమ్, సర్ది ఉంది.
రోజు అయితే ఏం కాగుతలేదు సార్.
నోరు తెరమ్మా, ఆనమ్మా.
ఏమనరు సార్, మనమే ఇంకన్నీ.
ఓకే ఓకే, పోన్లే పోన్లే, వదిలేసేయండి.
ఆ, ఏదో చేస్తుంది.
చూడండి సార్, ఏం కాదు
Oh good, very good. Tongue coated. Sound sound. ఆ ఒక్కసారి ఆ ఒక్కసారి ఆ ఒక్కసారి అన్నది. ఎట్లుంది? లోపల కూడా రెడ్ అయింది. ఇన్ఫెక్షన్ ఉందమ్మా, బాగానే ఇన్ఫెక్షన్ ఉంది. ఇంకేం లేదు.
ఆమె ఇక చెప్పదు కదా ఏం మాటలు.
ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నదా?
Fourteen years.
So forty kgs ఉంటుంది ఈజీగానే.
ఫార్టీ ఉంటుంది.
ఉంటుంది సార్.
ఇవి ఎప్పుడు నోస్లో ఎప్పుడు ఇట్లాగే పెరిగిపోతుంది డాక్టర్ని కొంచెం ట్రీట్మెంట్
నేను అది నార్మల్ అమ్మా, అవి టర్బినేట్స్. అవి ఆ టర్బినేట్స్ గురించి మనం టెన్షన్ పడవద్దు, అందరికీ ఉంటాయి టర్బినేట్స్. అయితే నేసల్ మ్యూకోజా కంజెస్టెడ్ ఉంది, ముక్కులు చర్మం ఎర్రగా ఉంది, దానికి మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. గొంతులో కూడా ఎర్రగా ఉన్నది, ఈ వాతావరణం వల్ల అయ్యొచ్చు, లేకపోతే ఏమైనా కూల్ తాగడం వల్ల అయ్యొచ్చు.
ఇదేం తాగదు, ఎప్పుడో ఒకసారి అవుతుంది ఇట్లనే వాతావరణం.
నీకు ఉంటుంది. పెద్ద గోళీలు కూడా మింగేస్తుందా?
ఎంత స్పెషల్ మెడిసిన్స్ ఉంటాయి కదా. సో చూసారు కదండి ఫ్రెండ్స్, లక్కీ ఎలా గురక కొడుతుందో. ఇది వచ్చేసి ముందు రోజు నైట్ తీసిన వీడియో అన్నమాట. ఇంకా అందుకనే లక్కీని అయితే ఎప్పటి నుంచో అనుకున్నాము ఏంటి డాక్టర్ స్పెషలిస్ట్ దగ్గర చూపించాలని చెప్పేసి, ఈ రకంగా కుదిరిందన్నమాట. లక్కీకు కొంచెం ముక్కులో అవి ఏమంటారు ఏదో కొవ్వులాగా ఒక చిన్న చిన్న పుల్లలాగా ఉంటాయి చూసిరా, అవి పెరిగినాయి అన్నమాట.
అరే ధీరజ్, హనీ బీ వెనకాలనే తిరుగుతుంది.
అసలు దానితోనే శ్వాస ఆడక చాలా ఇబ్బంది పడ్డది లక్కీ అయితే. ఇంకా పాపం ఈ క్లైమేట్ కూల్గా ఉండి పెద్దమ్మ ఇలా అవ్వడం అటు ఇటు తిరగడానికి సరిపోయింది. ఇంకా పెద్దమ్మ ఇలా కాకముందు నుంచి ఆ ప్రాబ్లం ఉంది, కానీ ఇంకా ఇవాళ రేపు అన్నట్టే అది పోస్ట్ పోన్ చేసుకుంటూ అయితే వచ్చాము.
వంద రూపాయల బిల్కి ఇంతసేపు.
బట్ డాక్టర్ ఏమన్నారు చూసారు కదా, క్లైమేట్ చేంజ్ వల్ల పాపకి కూల్ ఐటమ్స్ ఏం పెట్టకండి, ఏం కాదని చెప్పేసి కొన్ని మెడిసిన్స్ అండ్ డ్రాప్స్ అయితే రాసిచ్చారన్నమాట. బట్ అదే లక్కీ నేను ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్పెషల్ కిడ్ ఉందని చెప్పాను కదా సార్, తను మా పాపని అంటే అవునమ్మా ఆ రోజు మీరు వచ్చారు కదా చెప్పారు కదా అని చెప్పేసి అన్నారు డాక్టర్ అయితే. బట్ ఫైనల్గా అయితే చూపించుకొని కొన్ని మెడిసిన్స్ అలా తీసుకున్నాము. ఎక్కువ ఏం తీసుకోలేదు, ఒక రెండు రోజులకు సరిపడా తీసుకున్నాము. ఎందుకంటే స్పెషల్ కిడ్స్కి ఇంకా స్పెషల్ మెడిసిన్స్ ఉంటాయి, మళ్ళీ డోసు అవి ఇవి అన్నీ ఎక్కువ అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా కొన్ని మెడిసిన్స్ అయితే తీసుకొని ఇదిగో రిటర్న్ అయితే ఇంటికి బయలుదేరుతున్నాము. ఎప్పుడైనా కానీ కొంచెం బయటకు వచ్చినప్పుడు ధీరజ్ అయితే ఎక్కువ కొంచెం మోస్ట్లీ రాము, ఏదో లక్కీకి ఏదైనా హాస్పిటల్ వర్క్ మీద వచ్చినప్పుడు మాత్రమే ఇలా బయటకు వస్తూ ఉంటాం నలుగురం కలిసి. బట్ అలాగా ధీరజ్ ఇంకా కొంచెం కొంచెం ఇంకా వాడికి కూడా పాపం ఉంటాయి కదా క్రేవింగ్స్, అందుకే పానీపూరి కావాలన్నాడు. ఇంకా ధీరజ్ మేము ముగ్గురం పానీపూరి తిన్న తర్వాత లక్కీ తల్లి కూడా పార్సల్ తీసుకున్నాము. మొత్తానికైతే లక్కీ పాపకైతే కొంచెం నోస్లో అయితే ఇప్పటికైతే కొంచెం పర్లేదు, బట్ కొంచెం అయితే ఇబ్బంది పడతా ఉంది.
లక్కీ కోసం స్పెషల్ పానీపూరి తింటావా ధీరజ్?
ఆ, తింటా ఒకటి.
షార్ట్ వీడియో దిగుతా షార్ట్. లక్కీకి మేము తిన్నాం కదా, ఇక ఇప్పుడైతే ఇక లక్కీ కోసం ఇలా తీసుకొని. బాగుందా లక్కమ్మ?
స్వీట్ ఎక్కువ ఉంది.
స్వీట్ ఎక్కువ ఉందా? అయ్యో, సేవ్ పానీపూరి లక్కీ కోసం.
హాస్పిటల్కి వెళ్ళొచ్చేసి పోయేటప్పుడు వంట చేసి నా ముఖం గిట్రా కెమెరా వెనక జరుగు.
మంచిది.
డాడీ వెనకాల ఉన్నారు, మళ్ళీ ఆయనకి ఎంత జరగాలి.
కొంచెం ఉంది కర్రీ, చిక్కుడుకాయ కర్రీ కొంచెం ఉంది. అండ్ ఇంకా పచ్చి పులుసు చేసిపోయింది అన్నమాట. ఇది ఐఫోన్ కెమెరా కాదు, ఐఫోన్ ఫోకస్ చేసినట్టు చేయడానికి. మావానికి వీడియో తీయమని చెప్పాలి, ముక్కులో కూర్చుడు వెనకకి ఐఫోన్ కాదురా. ఆయన నేను మొన్న రత్నపురి గడ్డ తెచ్చుకున్నా, స్వీట్ పొటాటోస్ అయితే ఉడకబెట్టేసిన, డాడీ తింటుండవు. అంత ఓవర్ చేసి తీయకురా, నార్మల్గా తీరా. చెత్త కవరే కూడా తీయన్నారు. పొద్దున్న ఇదిగో దోశ పిండి అయితే మిక్సీ పట్టి పెట్టిన, మంచిగా ఇది పులిసింది పిండి కూడా. తన్ను తింటావు ఈరోజు చక్కగా తీయి, లేదంటే రేపు స్నాక్స్కి డబ్బులు అడుగుతావు కదా, క్యాన్సల్. ఇంకా ధీరజ్ నీ వీడియో తీయమనన్నా బతిలాడుకోవాలి.
రైస్ చూపెట్టావా?
రైస్ కూడా చూపెట్టన్నా,
రైస్
నిన్ను వీడియో తీయమని చూసిన నా బుద్ధి తక్కువ. లక్కీ అక్క lucky గాడు వెయిటింగ్ కదరా లక్కమ్మ, ఆకలి అవుతుందా?
follow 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 follow.
లక్కీ అస్సలు తినట్లేదు అయినా కానీ కొంచెం వేడి వేడి అన్నము పచ్చి పులుసు పెడదాం. వాటర్ నింపుకున్నా. అన్నం తినాను
అన్నం తినవా?
ఇదే
ఎందుకు? అన్నం తినని వాళ్ళు ఫస్ట్ తినని చెప్పాలి. తీర వండినాక నేను తినా నేను తినా అంటే ముక్కలు పెట్టరా డాడీ, ముక్కలు పెట్టు కెమెరా చూడు డాడీ ఎట్లా తీస్తు.
నోట్లో పెట్టు డాడీ, ఎంతసేపు?
ఏ ఎవరో గేట్ తెరిచిర్రు, ఎవరో గేట్ తెరిచిర్రు అసలు.
తెరవను లేస్తారు కదా.
ఏమేస్తారు ఇవి జంపు జిలాని అయిపోతాయి బయటికి.
అండ్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తిన్న తర్వాత అయితే లక్కీ తల్లికి కొంచెం ఆవిరి పడదామని చెప్పేసి ఇదిగో వాళ్ళ నాన్నను ఇంకా లక్కీ తల్లి ఇద్దరు అయితే ఆవిరి పట్టించాం. వచ్చేటప్పుడే మెడిసిన్స్ తీసుకున్నారు చూసారు కదా. ఇంకా అలాగా ఆవిరి పడితే కొంచెం లక్కీకి అయితే నోస్లో ఫ్రీ అయింది. ఎందుకంటే వేడిగా లోపల వాటర్లో ఆవిరి ఉంటుంది కాబట్టి కేర్గా తీసుకోవాలి. అందుకే మా వారు తన ఇద్దరు కూడా ఆవిరి తీసుకున్నారు. బట్ ఆవిరి తీసుకున్నాకైతే కొంచెం ఫ్రీ అయింది లక్కీకి అయితే. సో ఫ్రెండ్ చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున thank you so much అండి. ఇక్కడ చూడండి ధీరజ్ బాబు మధ్య మధ్యలో ఇలాంటివన్నీ పనులు చేస్తూ ఉంటాడు, తన్నులు తింటూ ఉంటాడు అన్నమాట. ఏ పని చేసినా కానీ చక్కగా చేయడు. వీడియో తీయమంటే ఇంకా పెద్ద తప్పు అండి. ఇందాక వీడియో ఎలా తీసాడో చూసారు కదా, ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటాడు ధీరజు. అండ్ ఇది ఇవాల్టి వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much for watching.